Welcome to Dharma Samaj news. నా పేరు రాజమౌళి తిరుమల మహారాజ్. ఈరోజు అంతారం గ్రామం, కుల్కచర్ల మండలం, పరిగి జిల్లాలో, వికారాబాద్ జిల్లాకు సంబంధించి అక్కడ రైతులకు అధికారులు మరియు ఇతర యంత్రాంగం కూడా ఎలాంటి సహాయం అందించడం లేదు. వాళ్ళ సొంతంగానే మరి ట్రాన్స్ఫార్మ్ వాళ్ళ బోర్లలో నీళ్లు లేక వాళ్ళ పంటలు ఎండిపోవడంతో రైతులు ఆందోళన చెంది వాళ్ళ ఆ, డబ్బులతోనే వాళ్ళు సొంతంగా ఇప్పుడు ఆ, అక్కడున్న ట్రాన్స్ఫార్మ్కు మరమ్మతులు చేపించుకోవడానికి, తరలి తీసుకొని వెళ్ళడానికి వాళ్ళు ఎంతో కృషి చేసుకుంటారు వాళ్ళ సొంతంగా. అధికారులకు ఎంత చెప్పినా, ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా ఇప్పటివరకు పట్టించుకోవడం లేదు. అంటే ప్రజాస్వామ్యంలో ఇట్లా చేయడం అనేది వాళ్ళ యొక్క పంటలకు నష్టం జరుగుతుంది కాబట్టి ఇది పెద్ద ఎత్తున ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. మరియు అలాగే మన ధర్మ సమాజ్ న్యూస్ సోషల్ మీడియా ద్వారా మరి ఈ సమాచారాన్ని అందించడం జరిగింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయాలని, షేర్ చేయండి. అనేకమైన సమస్యలు ఇలాగే గ్రామాలలో జరుగుతున్న వాటిని మనం మనం ముందుండి మనం పోరాడుతాం కాబట్టి ఇవన్నీ కూడా దృష్టికి తీసుకొచ్చి ప్రభుత్వ దృష్టికి ఆ, న్యాయాన్ని కలిగిస్తామని మనం తెలియజేస్తున్నాం.